ఇక మన ఛానల్లో పెద్ద ఇండస్ట్రీలు ప్లాస్టిక్ రహిత ఉత్పత్తులు చేస్తున్న హైదరాబాద్కు చెందిన AICMT.
ఏంటి అని అంటే మీరు అన్నట్టు భావి తరాలని ప్రశ్నిస్తుంది అని చెప్పారు చూసారు, అది వాస్తవము.
అవును.
ఏంటి అని అంటే ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ ఇప్పుడు మన జీవితంలో ఎలా అయిపోయింది అని అంటే అది part and parcel of life. అంటే ఒక చిన్న వ్యాపారి తన ఏ వస్తువుని అమ్మాలి అన్నా సరే ఒక క్యారీ బ్యాగ్ కావాలి. అలానే మనం ఏ వస్తువు ఇంటికి తీసుకెళ్లాలన్నా క్యారీ బ్యాగ్ కావాలి. అండ్ మనకి క్యాన్సర్ కలిగించే అంటే ఎన్నో లక్షణాలు దాంట్లో ఉన్నాయి. ఇప్పుడు మనకి పాలీఎథిలిన్తో దాంట్లో బీపీఏ ఉంటుంది, టాక్సిక్స్ ఉంటాయి. సో దానివల్ల మనకి అంటే ఫ్యూచర్ జనరేషన్స్కి మైక్రో ప్లాస్టిక్స్ పెద్ద సమస్య అయిపోయింది. మనకి కంపోస్టబుల్ బ్యాగ్స్ని ఆల్టర్నేటివ్గా తీసుకొచ్చాము మేము. ఎలా అని అంటే మన డిఆర్డిఓ వాళ్ళు ఒక టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఇచ్చారు. అండ్ అంటే వాళ్ళ సెమినార్ మేము అటెండ్ అయినప్పుడు మా అన్నయ్య, నేను అండ్ మా చెల్లి వాళ్ళు ఇద్దరు. సో మా అందరికీ ఒక ఐడియా వచ్చి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టాలి అని అనుకున్నప్పుడు ఈ డిఆర్డిఓ సెమినార్ అటెండ్ అయ్యాము. ఆ సెమినార్లో వాళ్ళు మమ్మల్ని ఫస్ట్ అడిగిన క్వశ్చన్, ఒక్కరోజు వాడి పడేసే బ్యాగ్కి 500 సంవత్సరాల లైఫ్ టైం అవసరమా, అలాంటి అవసరం ఉంది అని చెప్పేసి మీరు ఎవరైనా అనుకుంటున్నారా?
సో అంటే మన దగ్గర ఉత్పత్తి అయ్యే ప్లాస్టిక్ రహిత క్యారీ బ్యాగు భూమిలో ఎన్ని రోజుల్లో కలిసిపోతుంది ఇది?
సార్, మనం ఏ రోజైతే వాడి పడేస్తామో అక్కడ దాని డే 1 స్టార్ట్ అవుతుంది. 120 నుంచి 180 రోజులు, అంటే 3 నెలల నుంచి 6 నెలల లోపే అది పూర్తిగా మట్టిలో కలిసిపోతుంది.
మట్టిలో కలిసిపోతుంది అంటే దాని అవశేషాలు ఏముండవు.
లేదు సార్.
సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలి కరీంనగర్ జిల్లాలో గోలిసోడా వ్యాపారం ప్రారంభించిన మస్తీ గోలిసోడా యజమాని రఘునాథ్ గారిని మీకు పరిచయం చేశాను. అందరూ సాఫ్ట్వేర్ సైడ్ పరిగెడతా ఉంటే మీరు సాఫ్ట్వేర్ లక్షల్లో జీతం ఇచ్చే సాఫ్ట్వేర్ను వదిలి ఈ వ్యాపారం సైడ్ ఎలా వచ్చారు? అసలు ఈ ఆలోచన ఎక్కడొచ్చింది?
యాక్చువల్లీ నేను డెలాయిట్ కంపెనీలో పనిచేసేవాడిని, ఎస్ఏపి కన్సల్టెంట్ లాగా. 3 ఇయర్స్ డెలాయిట్లో పనిచేశాను, 3 ఇయర్స్ జెన్ప్యాక్లో పనిచేశాను.
వాళ్ళ ఉత్పత్తులను ఇతర ప్రాంతాలకు విస్తరించాలని చూస్తున్నారు వాళ్ళు. అప్పటికి ఇతర జిల్లాల్లో ఎవరైనా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళను పరిచయం చేస్తే డీలర్షిప్ ద్వారా ఎవరికైనా ఉపాధి లభిస్తుందని ఆ ఇంటర్వ్యూలు చేశాను.
సార్, ఇప్పుడు మేము మా వెబ్సైట్లో డైరెక్ట్ మా కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు వాళ్ళు.
ఓకే ఓకే,
అలానే కాకుండా మాకు మా మార్కెటింగ్ పార్ట్నర్స్ ఉన్నారు, ప్రతి ఏరియాలో మా మార్కెటింగ్ పార్ట్నర్స్ ఉన్నారు.
నేను కూడా కింద ఈ నెంబర్ చేస్తాను.
ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంది ఈ ప్రోడక్ట్ని జనాల్లోకి తీసుకెళ్లాలని, మీరు మమ్మల్ని మార్కెటింగ్ పార్ట్నర్ అవ్వాలి అని అనుకున్నా సరే మీరు మా దగ్గరికి రావచ్చు, మీ ఏరియాలో మీరు సేల్ చేసుకోవచ్చు,
ఓకే, అంటే ఓన్లీ ప్రొడక్షన్ హౌస్ ఇట్లాంటిది పెట్టాలనుకున్నా సహాయం చేస్తా అంటున్నారు, లేకపోతే వీళ్ళ ప్రోడక్ట్ అక్కడ మార్కెటింగ్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా దీన్ని వ్యాపారంగా చేసుకోవచ్చు. వాళ్ళు ఎంతో కొంత ఉపాధి పొందుతూ పర్యావరణాన్ని రక్షించాలనుకునే వాళ్ళు కూడా ఈ వ్యాపారం చేయొచ్చు అని చెప్తున్నారు.
చేయొచ్చు సార్.
వారి నుండి కొందరు ప్రోడక్ట్స్ తీసుకున్నారు, వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో అమ్ముకుంటున్నారు. అలా కొంతమంది ఉపాధి పొందారు. ఇట్లా సమాజానికి అవసరం ఉన్న విషయాలను మాత్రమే మన ఛానల్లో మీకు అందించాలనే నా ఆలోచన. ఇక మన ఛానల్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలుగా సిద్దిపేట జిల్లాకు చెందిన టూత్ పిక్స్ తయారు చేస్తున్న తుమ్మల బాలుగారిని, ఓకే,
చాలా మేము పుట్టినప్పటి నుంచి మా నాన్నగారు కానీ ఏది కానీ మా కులవృత్తిగా ఈ వెదురు బొంగుల వ్యాపారం, దాంట్లో కొంచెం అడ్వాన్స్గా ఆలోచన చేసి ఇంకేమేం చేస్తే బాగుంటుంది ఈ వెదురుతో, చాటా గంపనే కాకుండా ఇంకా ప్రజలకు ఉపయోగపడే వస్తువులు ఏం తయారు చేయొచ్చు అనే దాని మీద చాలా రోజుల నుంచి స్టడీ చేసినాం. స్టడీ చేసి ఈ మధ్యలోనే మేము టూత్ పిక్స్, అగరబత్తి స్టిక్స్, అగరబత్తీలు కాదు, అగరబత్తి స్టిక్స్ మాత్రం సప్లై చేస్తాం.
అంటే అవి పెట్టడానికి ఉండేటి వెనక.
వాళ్ళకి సప్లై చేయడానికి కోసం ప్లాన్ చేసినాం. కొన్ని మిషన్లు తీసుకొచ్చినాం.
ఓకే.
ఆల్రెడీ పని స్టార్ట్ అయింది, 3 మంత్స్ నుంచి వెళ్ళి నడుస్తుంది.
కర్ణాటక నుంచి తెచ్చిన అరిక ఆకులతో ప్లేట్స్ వంటి